ప్రభాతకాలం. పక్షులు కిలకిల మనుగడతో బుడ్డి తన ప్రియమైన బంతితో తోటలోకి జంప్ చేసి వచ్చాడు. బుడ్డి వాలుగా తోక ఊపుతూ, ఆహా, ఆట టైం వచ్చేసింది. అతను బంతిని తన ముక్కుతో నెట్టాడు. బంతి బౌన్స్ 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 చేస్తూ గాల్లోకి ఎగిరింది. అప్పుడు మిమి అనే పిల్లి గోడపై నుంచి దూకింది. మిమి ఆశ్చర్యంతో, అది ఏంటయ్యా, కొత్త ఆటబొమ్మా? బంతి ముందుకు బౌన్స్ అవుతుంది. బుడ్డి వెంట వెంటనే పరిగెత్తుతుంటే మిమి కూడా ఆడాలి అనిపించింది. బుడ్డి, అది నా బంతి. మిమి, పట్టుకోగలిగితే పట్టుకోమ్మా. వీరిద్దరూ బంతిని వెంబడితుతూ పరిగెత్తారు. బంతి ఒక్కసారిగా బుష్లోకి పడిపోయింది. వీరిద్దరూ ఆగారు. ఒకరిని ఒకరు చూసుకున్నారు. తరువాత ఇద్దరూ నవ్వారు. బంతి చిట్టగా చెట్లలో ఇరుక్కుపోయింది. బుడ్డి చేపలతో తవ్వుతూ, నువ్వు ఆపకుండా ఉండు. బంతి ఒక్కసారిగా బడ్డి ముక్కుమీద తాకింది. ఆట ముగిసిన తరువాత ఇద్దరూ గడ్డిమీద ఒరిగిపోయి పడుకున్నారు. అలసిపోయారు, కాని ఎంతో ఆనందంగా ఉన్నారు. బంతి వాళ్ల మధ్యలో ఉండగా సూర్యుడు అస్తమిస్తున్నాడు.